Hi friends, good morning. ఇప్పుడు నేను చెప్పబోయే మ్యాటర్ ఏంటంటే చాలా వెరైటీ ఉంటుంది, కొంచెం కూల్. ఎప్పుడు ఈ రాజకీయం గురించి డిస్కషన్ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. ఎందుకంటే నాకు కోపం వస్తుంది. ఇప్పుడు హరీష్ రావు, రేవంత్ రెడ్డి, మన సీఎం ఇద్దరి మధ్యన రాజకీయం మీద, మన రుణమాఫీ మీద చర్చ జరుగుతుంది కదా, దాని గురించి చెప్తున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పిండు, ఇప్పుడు ఎవరు రాజీనామా చేస్తారా ఎవరు చేయరా మనకు అనవసరం, మనకు కావాల్సింది రుణమాఫీ కావాలి. రుణమాఫీ కావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డిని నమ్ముకొని 9 తారీఖు రోజు జనవరి 9కి మాఫీ చేస్తా అని చెప్పిండు. ఆయన నమ్ముకొని వెళ్ళి మా ఆయన వెళ్ళి ఇప్పుడు అకౌంట్లో లోన్ తీసుకొచ్చిండు, బుక్ పెట్టి లోన్ తీసుకొచ్చిండు. కేసీఆర్ సారు కొన్ని తప్పులు చేయడం వల్లనే మనం ఆయనను కాదని నేను ఎక్కించినాం. ఈయన ఎక్కించిన తర్వాత ఈయన మాట తప్పిండు. ఇప్పుడు మళ్ళీ జనవరి 15 అంటుండు. ఆ రోజు కూడా మాట తప్పితే మనం ఏం చేయాలి? ఇప్పటికే ఆ బ్యాంకు మా ఇంటికి వచ్చిండు, వచ్చి అప్పు అడుగుతుండు. మాకున్న సగానికి సగం భూమి పట్టగాకనే అది వేరే వాళ్ళ పేరు మీద పట్ట అయింది, 20 ఏళ్ళ మేము దున్నబట్టి అది కాకనే మనం వేరే ఆయన మార్చుకున్నాం. కేసీఆర్ సార్ కొన్ని తప్పులు చేయడం వల్లనే మనం మార్చినాం. ఇప్పుడు ఉన్న కొంచెం భూమి కూడా అది తీసుకెళ్ళి లోన్ తీసుకొచ్చిండు మా నాయన. ఈయన నమ్ముకొని, రేవంత్ రెడ్డిని నమ్ముకొని అప్పు తీసుకొచ్చిండు. ఇప్పుడు ఆడొచ్చి ఆ భూమి కొనుక్కపోతే ఏం చేయాలి? ఉన్నది పోతుంది, ఉంచుకుని పోతుంది. వీళ్ళు ముందు కేసీఆర్ సార్ ఎన్నోసార్లు డబ్బులు వేసిండు, ఈ రోజు వేస్తా రేస్తాస్ అని చెప్పలే, డైరెక్ట్ వేసిన తర్వాత వేసిండని పేపర్కి వచ్చింది. ఈయన అంతగానంగా వీలైతే డైరెక్ట్ అప్పు మొత్తం రుణమాఫీ చేసిన తర్వాత ఈ రోజు అయిందని పేపర్కి ఇవ్వాలి. నెక్స్ట్ వేస్తా నెక్స్ట్ వేస్తా అని ఇట్లా ఎన్నో చెప్పి చెప్పి ఇప్పుడు లాస్ట్కి అన్నీ చెప్పిన తర్వాత ఏమవుతుంది? నేను నెక్స్ట్ వేస్తా, నెక్స్ట్ మంత్ వేస్తా, అటొచ్చే మంత్ వేస్తా అంటే ఇప్పుడు ఆయన మాట మారిస్తే ఏం చేయాలి? ఎవ్వరు మాఫీ చేస్తారు, ఎవరు రాజీనామా చేస్తారు అనేది మనకు అనవసరం. మనకు కావాల్సింది రుణమాఫీ కావాలి. నేను ప్రజారాజ్యంగా ప్రజల తరపున నడుపుతున్నా. ఇప్పుడు ఉన్న భూమి పోతుంది, అవి ఉన్నాయి పట్టగాలే, అది వేరేల పేరు మీద పట్ట ఉంది, 20 ఏళ్ళ నుంచి మనమే దున్నుతున్నాం. ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మనం రాజకీయ నాయకులను ఎంచుకున్నాం వేరే వాళ్ళను. ఈయన కూడా మంచి చేయకపోతే ఎట్లా? ఇప్పుడు నా మీద 6 ఇచ్చిండు, ఆరిట్లో ఎన్ని అయినాయి దాని గురించి మాట్లాడాలి. ఇది ఇప్పుడు ఎప్పటిదో దాని గురించి ఎందుకు చేసి ఏదో చూపిస్తే అయిపోతుంది వరకు. ఇప్పుడు నా బాధ ఎంతైంది, వాళ్ళు రావద్దు ఇంటికి. వచ్చినా కూడా ఇప్పుడు ఆడు నాకు ఫోన్ చేస్తాడు, సార్ మీ డాడీ లోన్ తీసుకున్నాడు, మేము వచ్చినాం ఇంటికి అని ఓ రోజు కాల్ చేశాను. ఇప్పుడు ఈయనకు అంతగానో ఓపికంటే కేసీఆర్ రేవంత్ రెడ్డి నెంబరే ఇవ్వండి, రేవంత్ రెడ్డికి ఫోన్ చేసుకోరి. ఎందుకంటే ఈయన లోన్ మాఫీ చేస్తా అంటేనే మన ఆయన తీసుకొచ్చిండు. ఈయన మాట చెప్పకపోతే మేము ఎన్నడో 100 సార్లు చెప్పినాం, వద్దు నాయన వద్దు, అప్పు చేయకూడదు, అప్పు చేసి ఇంటి ముంగడికి వస్తే చిరాకు వస్తుంది, దోల తీరిపోతుందని చెప్పిన మా నాయన. ఈయన నమ్ముకొని వెళ్ళి ఈయన చేస్తాడు, ఈయన నరుకుతాడు అని చెప్పిండు. ఇప్పుడు ఆయన ఇంటికి వచ్చిండు, ఈయన చేయకపోతే ఎవరు కాల్ చేయాలి? అది నాకే వస్తుంది ఫోన్. నాకు అప్పుల ఫోన్ చేస్తే నచ్చదు.
కరెక్ట్గా కేసీఆర్ రేవంత్ రెడ్డి నెంబర్ ఎవరుందో ఆయన నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే నా నెంబర్కి రేవంత్ రెడ్డి నెంబరే పెట్టండి, నేనే ఆయనకు బ్యాంక్ ఆయనకు మీ నెంబర్ ఇస్తాను. మన పెద్ద ముదునూరులో ఉంది బ్యాంకు, అది ఇంతకుముందు ఆంధ్ర బ్యాంకు, ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా అయ్యింది. అందులో ఉంది అప్పు, అది పెద్ద ఏం లేదు, లక్ష లోపలనే ఉంటుంది, ఇంట్రెస్ట్తో సహా కలిపి 5 ఏర్పండి. ఇట్లా చాలా మంది ఉన్నాయి, నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతురు. ఎంత నమ్మిస్తురు అంటే జనాలని, ఇంట్లో ఫ్యామిలీలో ఏదో బాయ్స్ అండ్ గర్ల్స్ లవర్స్లు ఇట్లాగ నమ్మించినట్టే ఉంటుంది. సేమ్ అమ్మాయిల మాటలు రాజకీయ మాటలు అసలు నమ్మరాదు. చెప్పినప్పుడు నిజంగానే నమ్మొస్తుంది, మోసం చేసేంతవరకు తెలియదు వీళ్ళు చేయరని. వీళ్ళు కూడా అంతే, చెప్పేటప్పుడు కరెక్ట్ 9 తారీఖు పడతాయి, మీరు వెళ్ళి తీసుకొచ్చుకోండి అని చెప్పిండు. 9 తారీఖులు పోయినాయి, ఎన్నో పోయినాయి. ఇప్పుడు బ్యాంకులు ఫోన్ల మీద ఫోన్లు కొడుతారు. అమ్మాయిలు కూడా అట్లనే చెప్తారు, సేమ్ యాజ్ it is, నేనున్నంతవరకు నీకేం కాదంటారు. వేరే పెళ్లి చేసుకొని పోయేంతవరకు అస్సలు తెలియదు. పోయిన తర్వాత మన జీవితాలు ఇట్లా కలబడతాయి. అయినా మన తెలంగాణలోకి జరగాల్సిందేలే. ముందే చెప్పిండు ఆయన గుంపు మేసరని, గుంపు మేసరని మంచిగా చెప్పిండు, మనమే నమ్మలేదు. యాక్చువల్లీ ఇంటి ఓనర్లకే మనం ఓటేసేదాన్ని, ఇప్పుడు గుంపు మేసరికి ఓటేసాం. ఆయన వెళ్ళి మళ్ళీ ఎడ్డుతో పోయి అడుక్కోవాలి, పైన సూపర్వైజర్లను ఎడ్డును ఇంటి ఓనర్ని అడగాలి. ఇంటి ఓనర్ డబ్బులు ఇవ్వకపోతే వచ్చి డబ్బులు ఇవ్వలేదు మేము వేయలేదని చెప్తాం. అదే డైరెక్ట్ ఇంటి ఓనర్కి మనం ముందే ఓటేసుకుంటే అయిపోతున్నాయి. అంటే ఆయన కొన్ని తప్పులు చేసిండు, ఆయన కాకపోతే ఇంకో ఆయనకి వేసుకోవాలి, ఇంకో ఆప్షన్ ఉంది మనకు, ప్రవీణ్ కుమార్ సార్ ఉండు, ఆయనను చేయలే, అనుభవం లేదని నాకు వేసింది. నేను ఇప్పుడు మాట తప్ప ఏం చేద్దాం? నేను ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. ఇది నాకు ఆవేశం, కోపం, ఈయన మీద ఇష్టం ఆయన మీద ప్రేమ, ఈయన కోపం ఆయన కోపం అని నాకు ఎవరు ఉండదు. మనం ప్రజారాజ్యం, మనకు కావాల్సింది ప్రజలకు మంచి జరగాలి. ఇప్పుడు నీళ్ళు, ఇది ఫస్ట్ ఆప్షన్. మేము బోర్ వేసినాం, 18 నల్లాలు వచ్చింది, ఇప్పుడు ఒక్క నల్ల కూడా వస్తలేదు. ఇది ఇంకా దారుణం. వరిసేను ఎండిపోయింది, మొక్కచేను ఎండిపోయింది. మొన్న ఇంటికి పోతే చిరాకు వస్తుంది, అప్పులు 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 ఎక్కువైనాయి. నేను ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. రాజకీయ నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు ముఖ్యంగా చెప్తున్నా, నా మీద ఏడవడం మానేసి నా గురించి తెలుసుకొని నన్ను ఎంక్వైరీ చేసి కేసులు పెట్టడం. ఇప్పుడు మన కొల్లాపూర్ బర్రెలక్కకు జరిగినట్టు అట్లా చేయడం అవంతా చిల్లర. సప్పుడు కాకుండా మనకు లోన్ ఎప్పుడు మాఫ్ అవుతుంది, ఏం జరుగుతుంది, మనకు నెక్స్ట్ ఏం కావాలి, దాని గురించి ఆలోచించండి. రాజకీయ నాయకులను నమ్ముకోకండి, ఎవరు అప్పు చేయకండి. మనం పని చేస్తేనే మనకు ఫుడ్ వస్తుంది, మనం రోజు కష్టపడితేనే ఫుడ్ వస్తుంది. మనం కూళ్ళు జీతాలు పోవాలి. నువ్వు ఎన్నిసార్లు పోలే మేస్త్రి పనికి, ఎంతమందే పోగొట్టలే. ఇయ్యని పో అంటే సప్పుడు కాకుండా రావాలి. పని చేసేంత వరకు మస్తు మంచిగా అడుగుతారు. నెక్స్ట్ పని అయిపోయిందా, ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయిందా, చెల్ దుబాయ్, ఇంటికి కూడా రానియరు.
ఎన్నిసార్లు చూడలే ఈ రాజకీయ నాయకు మాటలు ఇని ఇని చిరాకు దొబ్బుతుంది. నమ్మకాన్ని నమ్మకాన్ని అంటే నమ్మిరు వీళ్ళు చేసేది ఏందో చేసానో చూపిస్తే అయిపోయాయి. ఆ డేట్లు ఎందుకు చెప్తున్నారో నాకు అస్సలు అర్థమవుతలేదు. ఒకవేళ చేయకపోతే ఏం చేయాలి? ఆగస్టు 15 రోజు మాఫీ కాకపోతే నాకైతే బ్యాంక్ వాడు ఫోన్ చేయకూడదు. నా బాధ అంతా ఇదే. మీరు ఎవరన్నా రాజకీయం వెళ్ళిపోండి, ఎవరన్నా రామి రాజకీయ సన్యాసం తీసుకోండి, మనకు అనవసరం. రాజీనామా చేసుకుంటారా అందులోనే ఉంటుందా మనకు అనవసరం. నాకు కావాల్సింది ఫోన్ రావద్దు, ఆ 70-80 వేలు అప్పు తీరిపోవాలి. సారీ, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. Thank you. చాలా అయిపోయింది అనుకున్నా, కాకపోతే మనం పెద్ద పెద్దల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కొంచెం ఉల్లా దులుపులో పెట్టుకొని మంచిగా మాట్లాడితే బెస్ట్ అని కూల్గా మాట్లాడుతున్నా. ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. Thank you, bye. మా అయ్యకు రాజకీయ నాయకు కాంగ్రెస్ అంటే పిచ్చి, ఆయన నమ్మి పోయి తెచ్చిండు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పిన, కేసీఆర్ సార్ ఏమో పట్టాలు చేసిండు, అది ఎవరి పేరు మీదనో పట్టా అయిపోయింది. మేమే 20 ఏళ్ళ కింద తీసుకున్నాం, వాళ్ళు మాట ఇచ్చి చేసిర్రు. ఈరోజేమో వాళ్ళకి లక్షలు లక్షలు ఇస్తేనే అది పట్టా చేస్తుంటారు. ఇట్లా ఉంది పరిస్థితి. చెప్పుకోనికేనో 7-8 ఎకరాలు 10 ఎకరాలు ఉంటుంది, పట్టా అయిందేమో 2 ఎకరాలు 1 ఎకరా అవుతుంది. ఇట్లా చాలామంది బాధలు ఉన్నాయి. Thank you, bye. చూడండి సార్ రేవంత్ రెడ్డి గారు, ఒకటే మాట నేను చెప్పేది ఏం లేదు. మనది పార్టీ రాష్ట్ర పార్టీ కాదు, దేశ పార్టీ. నువ్వు అనుకుంటే ఎక్కడి నుంచి అయినా అప్పు తెచ్చి తీర్పగలవు. దేశంలో ఉంది కాబట్టి కొంచెం పెద్దవాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేసి మా అప్పు తీర్చాను సార్, నా బాధ ఏం లేదు. ఇంకోసారి అప్పు చేయము, ఎవరిని నమ్ముకోకుండా మా చేతన ఎంత తీసుకుంటాము. మన రాష్ట్ర పార్టీ అయితే మనం ఏదోలాగా ఆలే అప్పు తీర్చేటోళ్ళు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే భూములు అమ్మడం కేసీఆర్ సార్ చేసిండు, మీరు అలా చేయకండి, భూములు అమ్మకూడదు. మీరు ముందే చెప్పారు నా ఇంట్లో నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టనని. మీరు మీ ఇంట్లో నుంచి పెట్టకపోయినా సరే పర్లేదు, కానీ తెలంగాణ భూములు అమ్మకండి, మీరు అలా చేయకండి. కావాల్సి అప్పు తీసుకురండి, మనకు తెలంగాణకు ఒక కెపాసిటీ ఉంది, మనం అప్పు తీరగలుగుతాం. మీరు కొంచెం ఆలోచించి చేయండి. చాలా ఉన్నాయి మన దగ్గర, వాడుకోవాలని వాడుకున్నంత ఉంది. జనాలైనా పబ్లిక్ అయినా మన మీద ఉన్న మన చుట్టుపక్కల ఉన్న అభివృద్ధి అయినా చాలా బాగుంది. కొంచెం రిక్వెస్ట్, ఏమనుకోకుండా భూముల జోలికి వెళ్ళకండి. చాలా ఉంది మన దగ్గర ల్యాండ్, దాన్ని మంచిగా యూజ్ చేసుకుందాం. అమ్మి వేరే వాళ్ళకు అమ్మడ పెట్టకండి. అది చాలా మీకు ఏమైనా అమ్మాలనిపిస్తే మీ దగ్గర భూమి ఉంటే మీది ఓన్గా అమ్మి, నీకు రాజకీయం అంటే ఇష్టం కాబట్టి ప్రజల కోసం ఏమైనా చేస్తే మీ ల్యాండ్ అమ్మి మీరు చేయండి. అట్లా సర్పంచులు చాలామంది ఊళ్ళో చేసిర్రు, కూలి పనికి కూడా వెళ్తుర్రు. మేము అదే చెప్తున్నాం, భూముల జోలికి వెళ్ళకండి. వెళ్ళిన వాళ్ళు ఇప్పటికే ఇంకేం లేదు, వాళ్ళే వెళ్ళిపోయారు, వాళ్ళని తీసేసినాం. మీరు కూడా కొంచెం ఆలోచించి కొంచెం మాట్లాడండి. ఊకే నాకేం తెలియదు, మీ గురించి మాట్లాడే అర్హత కూడా నాకు లేదు.
నా బాధ అంతా ఒకటే చెప్పినా కదా, గదే ప్రాబ్లం. అది సాల్వ్ చేయండి sir. Okay, thank you sir, bye.